Pawan star Pawan Kalyan Katamarayudu box office collection. Opening రోజు కలెక్షన్ 18 కోట్లు, రెండవ రోజు 40 కోట్లు, మూడవ రోజు 70 కోట్లు, నాలుగవ రోజు 100 కోట్ల మార్కును దాటిన Katamarayudu ప్రపంచవ్యాప్తంగా పవన్ స్టార్ Pawan Kalyan చిత్రం అద్భుతం సృష్టిస్తున్నది. ఈ చిత్రాన్ని దర్శకత్వం డాలీ, నిర్మాత Sarath Marar, screen play Akula Siva. Pawan star Pawan Kalyan, Shruti Haasan జంటగా నటించిన ఈ చిత్రానికి కథ శివ, సంగీతం అనూప్. రొమాంటిక్ యాక్షన్ ఎంటర్టైనర్స్ చిత్రం. దీనికి దర్శకత్వం అనూప్ రూబెన్స్ అద్భుతమైన సంగీతం అందించారు. ఈ చిత్రం అన్ని టాలీవుడ్, బాలీవుడ్ చిత్రాల యొక్క రికార్డులను బ్రేక్ చేస్తుందని అంచనాలు ఉన్నాయి. Pawan star Pawan Kalyan Katamarayudu box office collection. Opening రోజు కలెక్షన్ 18 కోట్లు, రెండవ రోజు 40 కోట్లు, మూడవ రోజు 70 కోట్లు, నాలుగవ రోజు 100 కోట్ల మార్కును దాటిన Katamarayudu ప్రపంచవ్యాప్తంగా పవన్ స్టార్ Pawan Kalyan చిత్రం అద్భుతం సృష్టిస్తున్నది. ఈ చిత్రాన్ని దర్శకత్వం డాలీ, నిర్మాత Sarath Marar, screen play Akula Siva. Pawan star Pawan Kalyan, Shruti Haasan జంటగా నటించిన ఈ చిత్రానికి కథ శివ, సంగీతం అనూప్. రొమాంటిక్ యాక్షన్ ఎంటర్టైనర్స్ చిత్రం. దీనికి దర్శకత్వం అనూప్ రూబెన్స్ అద్భుతమైన సంగీతం అందించారు. ఈ చిత్రం అన్ని టాలీవుడ్, బాలీవుడ్ చిత్రాల యొక్క రికార్డులను బ్రేక్ చేస్తుందని అంచనాలు ఉన్నాయి.
Power star Pawan Kalyan Katamarayudu box office collection. Opening రోజు కలెక్షన్ 18 కోట్లు, రెండవ రోజు 40 కోట్లు, మూడవ రోజు 70 కోట్లు, నాలుగవ రోజు 100 కోట్ల మార్కును దాటిన Katamarayudu ప్రపంచవ్యాప్తంగా పవన్